ఎడారిలో నీటి కొరకు ఆశపడు బాటసారిలా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. ఎడారిలో నీటి కొరకు ఆశపడు బాటసారిలా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ఆశ నీ వైపే, నా ధ్యాస నీ వైపే, దాహము తీర్చావని. నా ఆశ నీ వైపే, నా ధ్యాస నీ వైపే, దాహము తీర్చావని. యేసయ్యా, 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 నా ఆశ నీవయ్యా, నా ఆశల పల్లకి నీవే, నా ఊహల ఊట నీవే, నాలో ప్రతిధ్వనించే ప్రతి పదము.
ఇక్కడ రాయబడిన లేఖన భాగములో ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారిని అక్కడ ఆయన ఒక మాట అంటాడు, నువ్వు యూదుల రాజువా? ఏమంటారు? యూదుల రాజువా నీవన్నట్టే. ఇప్పుడు రాజు అని అనిపించుకున్న తర్వాతన ఒక రాజు ఉన్నప్పుడు ఇంకొక రాజు అని పెడితే ఈ రాజులకు అసలు ఆ మతాధిపతులు రాజులయ్యుండి మేము రాజులమై ఉండంగా ఇంకొక రాజు ఈ లోకంలో ఉండకూడదు, ఇక్కడ ఈయన బోధలు చేయకూడదు. అలాంటి టయాన ఈయనకు ఒక పేరు పెట్టాలి అనుకున్నారు. మరి నువ్వు యూదుల రాజువా అని ఆ ఆ పిలాతు అడిగినప్పుడు నీవన్నట్టే అన్నాడు కదా, మరి యూదుల రాజు అని పై విలాసం రాయొచ్చు కదా, నజరేయుడైన యేసు అని ఎందుకు చెప్పారంటే అక్కడ మేము రాజులం తప్ప ఇంకొక రాజులు ఉండ ఉండనే ఉండకూడదు. ఈ సిలువలో ఆ పై విలాసము రాయబడి ఉన్నది అని ఆ ఒక్క మాటను తీసుకొని చాలామంది ఏం చేస్తారంటే మన పాపాలన్నీ ఆయన శిలువమానంలో శిలువమానమైన మన పాపాలన్నీ రాయించుకొని చచ్చిపోయి ఉన్నాడు అని చాలామంది అబద్ధ బోధకులు బోధిస్తూ ఉంటారు. ఇంక మనం పాపం చేయొచ్చు, ధర్మశాస్త్రము లేదు, ధర్మశాస్త్రము ఏమైంది, కొట్టివేయబడింది.
కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను ధర్మశాస్త్రంలో నెరవేర్చుటనే కానీ కొట్టివేయటానికి నేను రాలేదంటాడు. అదే కొలస్సీలకు రాసిన పత్రికలో అక్కడ కూడా మ్రాను మీన కొట్టబడెను అని మాట రా చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము చూడదాం. మరియు అమ్మా మరియు అపరాధముల వలన శరీరమందు శరీరమందు సున్నతి పొందక నుండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞలు మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రములు మేకులతో సిలువలో కొట్టి దాని మీద చేతి వ్రాతను తుడిసివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి. చాలమ్మా, మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ మాట చదివేయంగానే. ఏమర్థమైపోయింది? ఈ ఒక్క పాయింట్ని తీసుకుంటారు చాలామంది. ఇక ఆయన ఇక్కడ ఏమంటున్నాడు? యోహాను రాసిన శుభవార్తలో ఆయన అంటుంది ఏంది? నజరేయుడైన యేసు రాయమన్నాడు. అక్కడ మీ పాపాలన్నీ తుడిపేస్తున్నాను, ఇంకా పాపాలు చేసుకోండి, ఎటువంటి శిక్షలు లేవు. మీరు బజార్న వెళ్తూ వెళ్తూ కూడా ఒకరిని కత్తితో పొడి చేసినా కానీ మీకు శిక్ష పడదు. చట్టం ఊరుకుంటుందండి, ఏమిస్తుంది? ఉరి శిక్ష వస్తుంది. ఇప్పటికీ అమలు అవుతుంది. కానీ మనంతటి క్రైస్తవులే, పాపాలు చేస్తున్న క్రైస్తవులే, నామకార్థ క్రైస్తవ జీవితంలో జీవిస్తున్న క్రైస్తవులే ఈ మాటను బేస్ చేసుకుంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, మరి నజరేయుడైన యేసు అని ఆడ పై విలాసం రాయబడి ఉంది, ఈడ చేతి వ్రాలుతో రాయబడ్డది అని ఒకటి. మరి ఏది సత్యము ప్రియదేవుని బిడ్డలారా? ఈ మాట ఎందుకు రాశాడంటే అపోస్తుడైన పౌలు గారు యేసుక్రీస్తుని నమ్ముదామా, నమ్మకుండా ఉందామా? దేవుని మందిరానికి వెళ్దామా, వెళ్ళకుండా ఉందామా? బాప్తీసాలు తీసుకుందామా, తీసుకోకుండా ఉందామా? మందిరానికి వెళ్ళి పాపాలు చేస్తే మనకేమైనా శిక్ష వస్తుందేమో, పాపాలు వస్తాయేమోనని ఆ విశ్వాసులను బట్టి దేవుడు అంటాడు, దేవుడు శిక్షించేవాడు కాదు, ఏం చేసేవాడు? రక్షించేవాడయ్యా. ఆ రోజు మీ కొరకు ఆయన సిలువలో మరణించాడు. మీరు కొద్ది కొద్దిగా క్రమము క్రమంగా మీరు బా మీరు మారు మనసు పొందొచ్చు. ఒకటేసారిగా ఎవరు పవిత్రులము కాలేము. క్రమేణ క్రమేణ మన బోధల యందు, మన భక్తి యందు, మన విశ్వాసం యందు మనం వృద్ధి పొందొచ్చు అని రాయబడి ఉన్నది ఆ కొలసీలకు రాసిన పత్రిక. అదే రెండవ అధ్యాయంలో అక్కడ ఆరో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు క్రీస్తులో స్వచ్ఛ సంపూర్ణత దొరకటము. ప్రియదేని బిడ్డారా, చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మేము పరుచుకొని ఏం దొరుకుద్దంట? ఈ మాట ఎవరు అంటున్నారు? అపోస్తుడైన పౌలు గారు ఎవరికి తెలియపరుస్తున్నాడు? కొలసీవుని వాక్యములు గైకొని ఆయన రాకట ఆలస్యమైతే కృప వెంబడి కృపను పొందుకుంటూ నాకైతే ప్రియదేవుని బిడ్డలారా ఈ స్థానంలో నేను నిలబడతానని నేను కల్లో కూడా అనుకోలేదు. కొర్రపోలు జోషి అనేవాడు నాటుసరాయి దాగి బ్రాంది దాగి చనిపోతాడు అనుకున్నారు. దేవా అయ్యా నా పని అయిపోయింది, నేను దేనికి పనికిరాని వాడినని ఏ రోజైతే దేవుడు నన్ను ఆ స్వస్థత ఆ కార్యములు రెండు సార్లు మరకను మరణ పడక నుంచి నన్ను కాపాడాడు. ప్రియదేని బిడ్డలారు, మీ సంఘస్థుడిగా నా సాక్ష్యం అంతా మీకు తెలుసు. అయ్యా నీ పాదాల దగ్గర ఉంటే చాలా అనుకున్నాను. ఇక్కడ ఎక్కడ నిలబెడుతున్నాడు? సింహాసనం ఎక్కించాడు. ఎటువంటి బీటెక్కు లేదు. చాలామంది ఎగతాళి చేశారు ఇక్కడ వాక్యం నుంచి వాక్యం చదువుతుంటే. ఆయన బిషప్ప ఎక్కువ ఎవరు అభిషేకం చేశాడు, యాడ ఏడ ఆయన థియాలజీ తీసుకున్నాడు, ఎక్కడ ఎట్ట చెప్పుతాడు ఆయన, ఎలా చెప్పడానికి అధికారం లేదే. దేవుడు జ్ఞానం ద్వారా ఆ రోజు ఆయన అంటాడు, జాలలు బట్టి వారిని చూసి అంటారు, మిమ్మల్ని మనుషులు బట్టి అయ్యా బీటెక్ చదివిన వాళ్ళారా రండి చేపలు పట్టబాకండి అని బైబిల్ గ్రంథంలో రాయబడిందా? ఏమంటున్నాడు అక్కడ? మిమ్మలను మనుషులను బట్టి దేవుడు చేసే ఆశ్చర్యకరాలు అలా ఉంటాయి. ప్రియదేవుని బిడ్డ, నా సాక్ష్యం ఎలాంటిదంటే ఇంకా చనిపోయాను, నా పిల్లల పెళ్ళిళ్ళు కూడా చూడనుకున్నాను. దేవుడు గొప్ప అద్భుతమైన రీతిలో జరిగించాడు ఆయన. నేను కల్లో కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆయనను ఆశ్రయించిన వాడికి ఏమీ కొదవ, నమ్మిన వెడల దేవుని మహిమ చూతువు. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరచుకుని నమ్ముట నీకు సాధ్యమైతే అన్నీ ఆయన సమకూర్చే దేవుడై ఉన్నాడు.